అంటే ఈ విద్యని అడ్డు పెట్టుకొని ఇప్పుడు కపాలలో తినాలి ఇది అని అంటున్నారు. అండ్ ఇంకో నరబలి, అమ్మాయిలను బలి తీసుకుంటున్నారు. చాలా మంది యంగ్ అమ్మాయిలను, అంటే అన్మ్యారీడ్ అమ్మాయిలను కానీ ప్రెగ్నెంట్ లేడీస్ ని కానీ అఘోరకు ఒక ఆయుధం లాగా పనిచేస్తున్నాయి, ఒక ఆహారం లాగా బలి అవుతున్నారు.
వాళ్ళు అఘోరాలు కాదు,
మళ్ళీ ఎవరు వాళ్ళు?
వాళ్ళు అఘోరా దాంట్లో చెయ్యలేక ఆధ్యాత్మిక స్థితిని పొందలేక మధ్యలో సాధన వదిలేసేసి ఇక ఏం చేద్దాం అని చెప్పేసేసి దాంతో ఏదో నడిపిద్దాం కదా అని చెప్పి వెళ్ళేవాళ్ళు. అఘోరా అంటే అంత ఆషామాషి కాదు, అవుతుంది, అందరితోనే అవుతుంది, మనం ఒకలమే అని కాదు, ఏ వ్యక్తితోనైనా అతను అఘోరాగా మారగలుగుతాడు. Three three to five years కష్టపడితే, ఏ ఫీల్డ్ అయినా అంతే కదా, కష్టపడాలి కదా. త్రీ టు ఫైవ్ ఇయర్స్ కష్టపడితే మాస్టర్ అవుతారు. దీంట్లో కూడా మాస్టర్ అవ్వగలవచ్చు. వాళ్ళు దాంట్లో ఫెయిల్ అయిపోవడం వల్ల ఈ విధమైన వాటిలలో వెళ్ళిపోవడం, ఈ విధమైన వాటిలో ఏదన్నా చేసి డబ్బు సంపాదించుకుని సర్వైవల్కా, లేదా వాళ్ళకు పొందిన శక్తుల్ని మిస్యూజ్ చేసి వాళ్ళకు వాళ్ళు డ్యామేజ్ చేసుకోవడం, వేరే వాళ్ళకి డ్యామేజ్ చేయనీకే వాళ్ళు ఇరుక్కపోయారు దాంట్లో.
ఓకే.
ఈ అమ్మాయిలను బలిచ్చుడు, అది బలిచ్చుడు, ఇది బలిచ్చుడు ఎందుకు అంటే మేజర్లీ దీని వెనకాల ఉండేది పాలిటీషియన్స్ ఉంటారు.
పాలిటీషియన్స్ జాగ్రత్త మళ్ళీ మీరు.
పాలిటీషియన్స్ పవర్లు ఉండేవాళ్ళు కాదు. అవును, పవర్లు ఉండేవాళ్ళు కాదు, పవర్లకు వద్దామని అనుకునేవాళ్ళు, కొత్త వాళ్ళు.
ఆ, ఓకే, కొత్త వాళ్ళు.
ఇప్పుడు మీరే ఉన్నారు హైపోథెటికల్గా, మీరు పాలిటీషియన్ అయిదామని అనుకుంటున్నారు.
ఉమ్, ఓకే,
ఎవడో మీకు చెవులో చెప్తాడు, అఘోరాలు పూజ చేస్తే నువ్వు అవుతావట, ఆ పొలిటీషియన్ కల ఈ అఘోరా ఉన్నాడు, ఈయన కల ఆయన ఉన్నాడు, ఏదో ఏదో చెప్తారు. అటు మార్కెట్లో జరిగే చెప్తున్నా. సో మీకు అనిపిస్తుంది, అరే మరి నేను కూడా ఒక అఘోరా అని ఎంబడి పెట్టుకుంటా కదా, మరి నేను కూడా ఎలక్షన్లో గెలవాలి కదా ఏదో అని చెప్పి మీకు ఆశ పుడుతుంది. ఇప్పుడు మీరు హంటింగ్లో పోతారు, అఘోరా హంటింగ్లో మీరు తిరుగుతారు, యూట్యూబా వాట్ ఎవరా what ఎవరా వర్డ్ ఆఫ్ మౌత్ ఏమన్నా పట్టుకుంటారు. ఇప్పుడు ఈ వ్యక్తి నిజంగా తాను దాంట్లో ఎన్లైటన్మెంట్ పొందిందా లేదా, దాన్ని మాస్టర్ చేసిండా లేదా అన్న విషయాన్ని పసిగట్టే అంత స్కిల్ వీళ్ళు ఎవ్వరికి కూడా ఉండదు జనరల్గా.
తెలియదు.
ఎందుకంటే నిజమైన ఎవరు రారు బయటికి ఫస్ట్, వాళ్ళు హిమాలయాలలో అక్కడే గుప్తంగానే ఉండిపోతూ ఉంటారు. సో ఈ సినారియోలో ఏమైపోతుంది, ఈ ఎవరైతే వీళ్ళు ఉన్నారో వీళ్ళు చెప్తారు ఇంత అమౌంట్ అవుతుంది, ఇంత పూజ చేయాలి, ఇది నరబలి ఇస్తే నీకు ఎమ్మెల్యే అయిపోతావు, నువ్వు ఎంపీ అయిపోతావు, అది అని చెప్పి వానికి చెప్తారు. సో మీరు నరబలి ఇచ్చినా, మీరు కోడి బలి ఇచ్చినా, మేక బలి ఇచ్చినా, మీరు నెయ్యితో పూజ చేసినా, అల్టిమేట్గా టార్గెట్ ఏంటిది ఇక్కడ? ఆ దేవతని ప్రసన్నం చేసుకోవడమే కదా.
అవును,
అల్టిమేట్గా దేవత ఇంటెన్షన్ని మనం మన ఇంటెన్షన్ దేవతకు పంపించేసి ఆమెతోని ఆ పని కానికి చేయించుడు కాకపోయినా రిక్వెస్ట్ చేసి అది అయ్యేటట్టు చేయడం, కమాండ్ కాకుండా రిక్వెస్టింగ్.
చేపియడం.
దీనికి మనకి దేవతకి మనకి కనెక్షన్ కరెక్ట్ ఉంటే సరిపోతుంది. కానీ ఇప్పుడు నరబలి చెప్పడం వల్ల ఏమైపోతుంది, పూజ రేట్లు పెంచవచ్చు.
ఓ,
ఇప్పుడు కోడి కోసినా ఒకటే, అదే ప్రాణం, మనిషిని చేసినా అదే ప్రాణం. ఇప్పుడు నేను కోడి కోస్తా అని చెప్తే మీరు ఎన్ని ఇస్తారు డబ్బులు? సపోజ్ ప్రాక్టికల్గా అంటుంది, వేరే రకంగా తీసుకోవద్దు, వెయ్యి రూపాయల, ఐదు వేల, పదివేల, మ్యాక్సిమం లక్ష రూపాయలు అనొచ్చు.
ఏదో వెయ్యి రూపాయలు అంటారు ఇక.
ఇప్పుడు ఇదే మనిషి ఇవ్వాలంటే రేట్ నేను ఎంత పెట్టవచ్చు? కోటి రూపాయలు కూడా పెట్టవచ్చు.
కోట్లు పెట్టి. అవును.
ఎందుకంటే నీకు మనిషి మీద అయితే లేదా ముప్పై లక్షలు నలభై లక్షలు.
ఉమ్,
ఆఫ్ the మార్కెట్లో క్రిమినల్స్ ఈ వీళ్ళు కూడా ఎవరో ఎక్కడి నుంచో తేరు, ప్రాస్టిట్యూట్స్ ఉంటారు కదా,
హ్మ్. ఆ! ఓహో! ఓకే.
ప్రాస్టిట్యూట్స్ ఏమవుతుంది ఫైవ్ థౌసండ్ టెన్ థౌసండ్ ఏదో అని చెప్పి ఎక్కించుకుంటారు. ఎక్కించుకొని తీసుకుపోయి చేసేస్తారు. వాళ్ళ వాళ్ళు దిక్కు ఉండదు మొక్కు ఉండదు, ఎవరో ఫోన్ చేసినా కూడా ఐదు లక్షలు తీసుకో మా తెలియదు ఆమె ఎటో వెళ్ళిపోయింది ఏదో చెప్పేసి వీళ్ళు కట్టే
ఓహ్! అలాంటి వ్యక్తులను చాలా ఇన్‌ఫ్లూయెన్స్ చేస్తారు దీంట్లో. యూజ్ చేస్తారెక్కువ.
వాళ్ళని తీసుకొస్తారు.
అదే.
మీరు ఆడోళ్ళు బలవుతారు అంటే ఆ ఏదో విశిష్టత ఉంది, ఒక్కొక్క బలికి ఒక్కొక్కటి ఏదో అన్నట్టు ఉంది, లేదని అనట్లేదు.
ఓకే. అవునవును. యెస్.
కానీ ఎస్పెషల్లీ ఎందుకంటే ease of access, cost of production తక్కువ.
ఓకే.
లేదా ఇప్పుడు క్రిమినల్స్ అంటే ఎడికి వెళ్ళి తేవాలి, జైలుకి వెళ్ళి తేవాలి, పోలీసు రికార్డ్ అవన్నీ లా అండ్ ఆర్డర్ ఉంటుంది. వాళ్ళు పోలీసు వాళ్ళు ఇదంతా అంతా ఈజీగా అయ్యే పని కాదు.
ఒప్పుకోరు గూడా.
వీళ్ళని అంటే ఏంది, ఈజీగా వీళ్ళకి ఒక ఐడీస్ కరెక్ట్ ఉండదు, వీళ్ళకి ఒక అథారిటీస్ ఉండదు, వీళ్ళు ఎప్పుడు ఉంటారో ఎప్పుడు చనిపోతారో వాళ్ళకే తెలియదు. సో వీళ్ళని తీసుకొచ్చి చేసేసి చేసేస్తారు. ఇప్పుడు ఈయనకి ఏంటి కోటి రూపాయలు ఏదో డిమాండ్ చేస్తాడు, చేసేసరికి ఇది ఈయన అమౌంట్ ఈయన తీసుకుంటాడు, ఆ బలి అది అయిపోతుంది, పూజ అయిపోతుంది, అన్న అయిపోతుంది, ఆ పని కాదు మన కాదు, ఇంకా లేని పని పాపం అంటుతుంది. ఆ పొలిటీషియన్ దానికి సక్సెస్ కాదు కదా, వాడు ఇంకా ఇంకా ఇప్పుడు ఆడపి ఆమె ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ పోతుంది, ఆమె పర్మిషన్తోనే తీయలే కదా, ఆ శాపం తగ్గుతుంది, ఈయన వంశం నాశనం, పిల్లలు, బిజినెస్ అంది బర్బాద్ అవుతాడు.
అవును. ఆమెకు తెలవదు. బలి అయితున్న సంగతి కూడా తెలవదు. హ్మ్.
రాజకీయాలు కాదు కదా, మనకి రోగాలు వచ్చి అదొచ్చి ఇదొచ్చి తింటే తినలేక బాత్రూమ్ పోతే పోలేక అదంతా కొన్ని తరాల వరకు ఆ శాపం చుట్టుకుంటుంది వాళ్ళకి వంశానికి.
ఓకే.
ఇక అఘోరాడు ఏంది ఇంకేం భయం లేదు, పోతాడు మళ్ళా.
హ్మ్. నిజంగా ఇవి ఒకవేళ చేస్తే నిజంగా అయితదా అండి?
సి అమ్మవారి అనుగ్రహం ఉంటే అవుతుంది, అమ్మవారి
హ్మ్. అమ్మవారు నిజంగా కోరుకుంటదా ఈ నరబలిలు ఇవన్నీ?
కోరుకుంటది.
అమ్మవారు?
ఆ కానీ ఎవరిని కోరుకుంటది, వాళ్ళంతట వాళ్ళు ఇష్టంగా ఉండాలి నాకు బలి అని చెప్పి.
ఓకే.
ఇప్పుడు మీరు సాధన ఉన్నారు, ఇప్పుడు నేనే ఉన్నా, నాకు ప్రాబ్లం లేదు అమ్మవారికి బలి కానీ, టు బి ఆనెస్ట్ నేను హ్యాపీ.
అదే. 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 హ్మ్.
ఎందుకంటే నాకు తెలుసు సైన్స్ ఏమైతే నా సోల్ మంచి ఆమె లోపలికి ఇంకా నేను ఇంకా చిల్ కావచ్చు అని చెప్పి నాకు తెలుసు ఆ విషయం. సో నాకు ప్రాబ్లం లేదు. ఇట్లా ప్రాబ్లం లేకుండా ఉండే వాళ్ళు అఘోరా మార్గంలో ఇప్పుడు ఇప్పుడు సమాజం వేరు, టూ హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్ లేదా అట్లీస్ట్ ఒక హండ్రెడ్ ఇయర్స్ బ్యాకే మనకి ఫుడ్ అనేది ఒక సేఫ్టీ వచ్చింది.
అవును.
అప్పటిదాకా కూడా ఎవరు ఎక్కడ ఉన్నాడు ఎక్కడ ఏమవుతుంది ఎవరిని తెలియదు. ఇట్లా ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ అఘోరాలు ఒక శ్మశానం దగ్గర ఉండి వాళ్ళు సాధన చేసేటప్పుడు ఆ మెథడ్స్ వాడేటప్పుడు వాళ్ళకి ఆహారం, వాళ్ళు పొలం పండించేటోళ్ళు కాదు, వాళ్ళకి ఎవరు వచ్చి ఇయ్యరు, వాళ్ళు ఏం తింటారు, వాళ్ళు అలా ఉండిపోయిన శవాలు అవో ఇవో తినే సర్వైవ్ కావాలి, అట్లా సర్వైవ్ అయ్యేటోళ్ళు. అట్లా ఫర్ what ever reason అఘోరాకి వెళ్ళిపోబుద్ది అవుతుందా, లేదా ఫుడ్ వెళ్తలేదా, లేదా అతనే ఇంకొకరికి ఆహారంగా మారదాం అనుకుంటున్నాడా, ఆ సిచ్యువేషన్స్ ఉంటాయి.
ఓహ్!
ఫుడ్ నినాక మొన్న తయారైంది ఫుడ్ మనకి, అప్పటిదాకా ఫుడ్ ఉండకపోతుంది, ఆకలి అవుతుంది, పది మంది ముప్పై మంది నలభై మంది సాధకులు ఉన్నారు, ఏం చేద్దాం మరి, సరే నేను పోతా నన్ను తినేయండి మీరు అనేసేసి అతను అయిపోతాడు.
అదే. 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 ఓకే.
అతన్ని బలి చేసి వీళ్ళందరూ తినుడు, తిని సాధన చేసుకోవడం, ఇట్లా ఒక తప్పని పరిస్థితుల్లో తీసుకునే డిసిషన్స్లోనే ఇట్లాంటి ఇన్వాల్వ్ అవుతాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇది అఘోరాల ముచ్చట అయిపోయింది. లేదా ఏదైనా యుద్ధం అవుతుంది నార్త్ ఇండియాలో, రాజస్థాన్లో ఏదైనా యుద్ధం అవుతుంది, విదేశీ నుంచి లక్ష మంది సైనికులు వచ్చారు, మన దగ్గర పదివేల మంది సైనికులే ఉన్నారు. ఓకే, ఈ పదివేల మంది యుద్ధంకి పోయారు. ఆబ్వియస్లీ లక్ష మంది పదివేల మందిని ఒక త్రీ ఫోర్ డేస్లో మొత్తం క్లీన్ చేసేసారు. ఇప్పుడు మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఇక్కడ ఉన్న కోటలో ఇక్కడ ఉన్న ప్రజలకి మన వాళ్ళందరూ అయిపోయారు, అందరు చనిపోయారు, మీ హస్బెండ్లు వాళ్ళు వీళ్ళు ఎవ్వరు లేరిగా, లక్ష మంది వస్తున్నారు ఇక్కడికి. ఈ లక్ష మంది ఏం చేస్తారు వచ్చిన తర్వాత? ఏడికాడికి చెల్లాచెదరు చేసి ఆడోళ్ళని పట్టుకొని వాళ్ళంతా చేసేసేసి ఇష్టమున్నట్టు వాళ్ళని మానభంగం కానీ అన్నీ చేసేసి మొగోళ్ళని చంపేసేసి వీళ్ళని తీసుకుపోయి ఫారెన్ తీసుకుపోయి అమ్మేస్తారు. అట్లా జరిగినాయి, ప్రపంచం మొత్తం జరిగినాయి, మన భారతదేశంలో అని కాదు, ప్రపంచం మొత్తం ఇదే నడుస్తుండే, అమ్మేస్తారు. ఇక్కడ ఒక డిసిషన్ ఉంది, ఇప్పుడు వాళ్ళకి దొరుకుదామా మనం, లేదా మనం మనమే చచ్చిపోదామా ఫస్ట్, ఆ టార్చర్ అదంతా కాకముందే అనేసి ఎవరైనా ఏమనుకుంటారు, చనిపోయిందనే ఏం కదా అనుకుంటారు. ఇప్పుడు దీంట్లో వాళ్ళంతటా వాళ్ళు చనిపోతే ఏమైతే సూసైడ్ అయిపోతుంది.
హ్మ్. కాబట్టి బలి ఇచ్చేస్తారు.
సో అఘోరా గురువు ఉండేసేసి సరే తప్పని పరిస్థితి కదా అని చెప్పి చలో రండి అని చెప్పి టక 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 అందరినీ క్లియర్ చేసేసి వాళ్ళ కర్మని తీసేసుకొని వీళ్ళకి మోక్షం అయ్యేటట్టు ఇవ్వగలుగుతారు.
అంటే అఘోరాలు మోక్షం ప్రసాదించగలుగుతారా? కర్మ తీసుకొని?
అందరికీ ప్రసాదించలేదు, అల్ల అల్ల కూడా అందరికీ ఇప్పుడు మొత్తం అన్లిమిటెడ్గా అని చెప్పి వేయలేం.
హ్మ్.
ఇప్పుడు ఒక ఒక మనిషిని మనం ఒక యానిమల్ని మనం బలిచ్చినాం, ఒక కోడినో మేకనో బలిచ్చినాం. ఆ బలిచ్చినప్పుడు ఏమవుతుంది, ఆ కోడి మేక ఏదైతే కర్మ డేటా ఉందో అది మనం హ్యాండిల్ చేయగలగాలి మళ్ళీ.
ఓ.
ఇప్పుడు భక్తునికి ఏమైనా మంచి చేసినా, మనం Black Magic చేసినా, మనకి ఏం చేసినా కూడా ఆ కర్మ అనేది ట్రాన్స్ఫర్ అవుతుంది. దాన్ని మళ్ళీ మనం బర్న్ చేయగలగాలి, మనం టైం పెట్టాలి మళ్ళీ.
కానీ ఇవన్నీ నమ్మడానికి ఉన్నాయండి? మీరెవరు మోక్షం ఇవ్వడానికి? దేవుళ్ళ సైతమే మోక్షం ఇవ్వాలంటే వాళ్ళు ఇస్తారు.
Very good, see practical question, మీ మీరు అడిగింది ప్రాక్టికల్ క్వశ్చన్.
మీరెవరు మోక్షం ఇవ్వడానికి? హ్మ్.
ఇప్పుడు జిమ్కి వేరు అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్.
హ్మ్.
సరే జిమ్ కూడా కాదు, మీరే ఉన్నారు, మీరే ప్రజెంట్ ఉన్నారు.
హ్మ్.
ఇప్పుడు మీరు ఒక ఫేమస్ యాంకర్ స్టేట్ లెవెల్లో, తెలుగు స్టేట్స్లలో మీరు ఫేమస్.
హ్మ్.
ఇప్పుడు మీరు ఎవరికైనా కూడా యాంకరింగ్ నేర్పించగలుగుతారు, ఎందుకు? మీకు ఆ విద్య వచ్చింది కాబట్టి.
హ్మ్.
కెమెరా ఫియర్ లేకపోవడం, what ever what ever విద్య ఏమున్నాయో అవన్నీ మీకు వచ్చినాయి. ఇప్పుడు మిమ్మల్ని అడిగితే మీరెవరు యాంకరింగ్ నేర్పించడానికి? యాంకరింగ్ ఇన్బిల్ట్గా ఉండాలి, అది పుట్టుకతోనే రావాలి అంటే మీరు ఏం చెప్తారు? దాని కాదు, దాన్ని నేను నేర్పించగలుగుతా, దానికి ఒకటి ఉన్నాయి ట్రయల్ అండ్ ఎర్రరా, స్టెప్ వన్ స్టెప్ టూ ఏవో ఉన్నాయి, నేను నా శిష్యరికం చేస్తే నేను చెప్తా దాంట్లో ఎట్లా ఏం చేయాలో, దాంట్లో ప్రాబ్లమ్స్ ఎలా సాల్వ్ చేయాలో అని చెప్పి చెప్తారు కదా.
హ్మ్.
ఇది కూడా అంతేనే, మేము మోక్షం పొందినాం కాబట్టి మేము వేరే వాళ్ళకి మోక్షం ఇవ్వగలుగుతాం.